తెలుగు ఆడియో బైబిల్ కాండము పదమూడవ అధ్యాయము ప్రవక్తయ్యే గానీ కలలు కనువాడే గాని నీ మధ్య లేచి నీ ఎదుట సూచక్రియనైనను మహత్కార్యమునైనను చేసి నీవు ఎరుగని ఇతర దేవతలను అనుసరించి పూజింతము రమ్మని చెప్పిన ఎడల అతడు నీతో చెప్పిన సూచక క్రియ కానీ మహత్కార్యము కానీ సంభవించినను ఆ ప్రవక్త మాటలను కలలు కనువాని అని మాటలను వినకూడదు ఏలైనగా మీరు మీ దేవుడైన యహోవాను మీ పూర్ణ హృదయముతోనూ మీ పూర్ణ ఆత్మతోనూ ప్రేమించున్నారో లేదో తెలుసుకున్నటకు మీ దేవుడైన యహోవా మిమ్మను పరీక్షించున్నాడు మీరు మీ దేవుడైన యహోవాకు లోబడి ఆయనకే భయపడి ఆయన ఆజ్ఞలను అనుసరించి ఆయన మాట విని ఆయనను సేవించి ఆయనను హత్తుకొని ఉండవలను నీవు నడువ నీ దేవుడైన యహోవా నీకు ఆజ్ఞాపించిన మార్గంలో నుండి నిన్ను తొలగించినట్లు ఐగుప్తు దేశంలో నుండి మిమ్మల్ని రప్పించి దాస్య గృహంలో నుండి మిమ్మల్ని విడిపించిన మీ దేవుడైన యహోబా మీద తిరుగుబాటు చేయుటకు మిమ్మను ప్రేరేపించను గనుక ఆ ప్రవక్తకేమీ ఆ కళ్ళు కనువానికేమీ మరణశిక్ష విధింపవలను అట్లు నీ మధ్య నుండి ఆ చెడుతనమును పరిహరింపవలను నీ తల్లి కుమారుడే కానీ నీ సహోదరుడే గాని నీ కుమారుడే కానీ నీ కుమార్తెయే కానీ నీ కౌగిటి భార్యయే గాని నీ ప్రాణ స్నేహితుడే కానీ భూమి యొక్క ఈ కొన మొదలుకొని ఆ కొన వరకు నీకు సమీపముగా నుండినను నీకు దూరముగా నుండినను నీ చుట్టు నుండు జనముల దేవతల లో నీవును నీ పితరులునూ ఎరుగని ఇతర దేవతలను పూజింతము రమ్మని రహస్యముగా నిన్ను ప్రేరేపించిన ప్రేరేపించినలా వారి మాటకు సమ్మతింపకూడదు వారి మాట వినకూడదు వారిని కటాక్షింపకూడదు వారి ఎందు జాలి పడకూడదు వారిని పరచకూడదు ఆవశ్యముగా వారిని చంపవలను చంపుటకు నీ జనులకందరికీ ముందుగాను నీ చెయ్యి మొదట వారి మీద పడవలను రాళ్లతో వారిని చావగొట్టవలను ఎలైనగా ఐగుప్తు దేశంలో నుండి దాస్య గృహంలో నుండి నిన్ను రప్పించిన నీ దేవుడైన యెహోవా ఎద్దు నుండి వారు నిన్ను తొలగింప యత్నించెదరు అప్పుడు ఇస్రాయేలీయలందరూ విని భయపడుదురు గనుక నీ మధ్య అట్టి దుష్కార్యమేమియో ఇకను చేయకుందురు నీవు నివసించుటకు నీ దేవుడైన యహోవా నీకు నీ పురుములలో ఏదో ఒక దాని అందు పనికి మాలిన కొందరు మనుషులు నీ మధ్య లేచి మీరు ఎరుగని ఇతర దేవతలను పూజింతము రండని తమ పురనివాసులను ప్రేరేపించిరని నీవు విని ఎడల నీవు ఆ సంగతిని శోధించి పరీక్షించి బాగుగా విచారింపవలను అది నిజమైన ఎడల అనగా అటి హేయమైనది నీ మధ్య జరిగిన ఎడల ఆ పుర నివాసులను అవశ్యముగా కత్తివాత సంహరించి దానిని దానిలోనున్న సమస్తము దాని పశువులను కత్తివాత నిర్మూలము చేయవలను దాని కొల్ల సొమ్మంతటిని విశాల వీధిలో చేర్చి నీ దేవుడైన ఎహోబా పేరట ఆ దాని కొల్ల సొమ్మంతటిని అగ్నితో బొత్తిగా కాల్చివేయవలను అది తిరిగి కట్టబడక ఎల్లప్పుడూనూ పాడుదిబ్బయుండును నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆయన ఆజ్ఞలన్నింటినీ గైకొనుచు నీ దేవుడైన ఎహోవా దృష్టికి యథార్థమైన దాని చేయిచు నీ దేవుడైన ఎహోబా మాట వినునప్పుడు యహోవా తన కోపాగ్ని నుండి మల్లుకొని నీ ఎందు కనికరపడి నిన్ను కరుణించి నీ పితరులతో ప్రమాణము చేసిన రీతిని నిన్ను విస్తరింపచేయనట్లు నిర్మూలము చేయవలసిన దానిలో కొంచెమైనను నీ యొద్ధ ఉంచుకొనకూడదు